హాయ్ అండి, this is Bhagya. Welcome to Bhagya official. ఈరోజు నేను మీకు ప్యూర్ కోకోనట్ ఆయిల్ మన ఇంట్లోనే ఎట్లా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. నేను చిన్న సైజు కొబ్బరికాయలు 2 తీసుకున్నాను. పెద్ద సైజు కొబ్బరికాయ ఒకటి తీసుకున్నాను, నో ప్రాబ్లం. కొబ్బరి తీసుకునేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. నాకైతే నైఫ్ కుచ్చుకుపోయింది. జాగ్రత్తగా తీసుకోండి. తీసుకునేటప్పుడు నేను కొబ్బరి తొక్కలో నుండి ఎక్స్ట్రాక్ట్ చేసుకొని ఇట్లా ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. మీరు కూడా ఇలా కట్ చేసి పెట్టుకోండి, మనకి మిక్స్ పట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో నేను 2 రౌండ్స్ అయితే పట్టుకున్నాను. ఒక రౌండ్కి ఒక గ్లాస్ వాటర్, సెకండ్ రౌండ్కి ఒక గ్లాస్ వాటర్ అనేది పట్టింది. టోటల్గా 2 గ్లాసెస్ వాటర్ అనేవి నాకు పట్టాయి. చూడండి, నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మీరు మిక్స్ అనేది వేసుకోండి. వేసుకున్న తర్వాత ఆ పాలు ఉన్నాయి కదా, వాటిని మనం ఎక్స్ట్రాక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఈ కొబ్బరి పొడి వస్తుంది చూడండి, దీన్ని పడేయకండి. దీన్ని ఒకరోజు ఎండలో ఆరబెట్టుకొని మనకి కొబ్బరి కారం చేసుకుంటాం కదా, దాంట్లో యూస్ చేసుకోవచ్చు. వేస్ట్ చేయకుండా మనం అట్లా యూస్ చేసుకోవచ్చు దాన్ని. చూడండి, నేను పాలు పొయ్యి మీద పెట్టుకున్నాను. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూసాను. చూడండి ఎట్లా పొంగుతున్నాయో. మనకి అట్లా పొంగుతుంటేనే మనకి కొబ్బరి నూనె అనేది ఎక్స్ట్రాక్ట్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. చిన్నగా ఫ్లేమ్ మీడియంలో పెట్టుకొని మీరు హీట్ చేసుకోండి, ఉడికించుకోండి. సో ఈ కొబ్బరి అనేది ఊరికనే అడుగంటుతుంది కాబట్టి మీరు గరిటె పెట్టుకొని ఒక 50 సెకండ్స్కి, ఒక 1 మినిట్కి అట్లా మూత తీసుకుంటూ కదుపుకుంటూ ఉండాలి. ఒక 15 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ కనిపిస్తుందా మీకు? పైన ఆయిల్ ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. దాంట్లో నుంచి చూడండి ఆయిల్ కనిపిస్తుంది కదా. సో ఒక 20 మినిట్స్ తర్వాత మనకు కావాల్సిన కోకోనట్ ఆయిల్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా ఎక్స్ట్రాక్ట్ అయిందో. నేనైతే భలే ఎక్సైట్ అయ్యానండి, చాలా బాగా వచ్చింది కదా. మనం చేసిన పని ఏదైనా సక్సెస్ అయితే మాత్రం ఫుల్ హ్యాపీ అసలు. చూడండి ఆయిల్ నేను స్కిన్కి అప్లై చేస్తున్నాను, ఎంత బాగా వచ్చిందో. స్మెల్ అయితే సూపర్ సూపర్ ఉంది అసలు, ఇల్లంతా గుడ్ స్మెల్ వచ్చింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.